హాయ్ అండి. బూర్లకి బొబ్బట్లకి పచ్చెనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. పూర్ణానికి పచ్చెనగపప్పు గ్లాస్ తీసుకొని ఒకటి రెండు సార్లు కడిగేసుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. పూర్ణం ఒకటే కదా, బొబ్బట్లు చేసుకున్నాం బూరెలు చేసుకున్నాం ఒకటే పూర్ణం. నానింది కదా, ఒక నానిగా అదే వాటర్ తోటి కొంచెం వాటర్ చాలు ఉడకబెట్టేసుకోవాలి. ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్లో పెట్టేసుకొని ఐదారు విజిల్స్ వచ్చాక ఉడకబెట్టేసుకొని అదిగోండి బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఒక గ్లాసు పచ్చెనపప్పు తీసుకున్నాను కదా, ఒక గ్లాసు బెల్లం తీసుకొని బెల్లం పప్పు కలిపి పాకం పెట్టేసుకుందాం. పూర్ణానికి రెడీ చేద్దాం. ఎక్కువ తీపి తిన్న వాళ్ళకి ఒకటికి ఒకటిన్నర వేయచ్చు. ఒక గ్లాస్ శనగపప్పుకి గ్లాసున్నర బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్కి గ్లాసే వేసాను. ఉడికేటప్పుడే కొంచెం టూ స్పూన్స్ నెయ్యి వేసేసుకోవాలి. పూర్ణం మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి యాలకుల పొడి కలిపి వేసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. బూరికి ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను, సాయి మినపగుళ్ళు. ఫస్ట్ బొబ్బట్లు చేసేస్తాను. ఈలోగా నానుతుంది అనమాట. ఒక నాలుగు గంటలు నానితే సరిపోద్ది. గ్లాసున్నర బియ్యం అనమాట. కొంచెం నాని ఒకటి రెండు సార్లు శుభ్రం కడిగేసుకొని నీళ్ళు వంపేసి ఒక మూడు గంటలు నానితే సరిపోద్ది బూర్లకి. ఈలోగా బొబ్బట్లు చేస్తాను అనమాట. తర్వాత బూరెలు వేస్తాను. బూరెలకి ఇలాగా అప్పటికప్పుడు చక్కగా వేసుకుంటే బాగుంటుంది. ఈసారి అగండి ఇప్పుడు బొబ్బట్లకి పైన తోపకనమాట. మైదా పిండి తీసుకొని జల్లించుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మరీ టైట్గా కలుపుకోకూడదు బొబ్బట్లకి, ఎప్పుడు కొంచెం లూజ్గానే కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసుకొని కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. చక్కగా వేసుకొని మిక్సీ పట్టాను. ఇలాచీ వేసి మిక్సీ పట్టేసాను అనమాట. మరీ మెత్తగా పేస్ట్లా పుట్టలేదు. ఇది నానేది చూసారు, రుబ్బింది కొంచెం ఒక వన్ అవర్ నానితే బాగుంటుంది అనమాట. కవర్ పెట్టి కవర్ మీద చేస్తున్నాను నేను. పాన్ పెట్టేశాను, నెయ్యి వేసి బొబ్బట్లు చేద్దాం. ఉండలు చేసుకుందాం. అవి అవి ఇవి కూడా ఉండలు చేసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని మనకి ఏ సైజు కావాలో ఒక పూర్ణం కూడా మధ్యలో పెట్టుకొని మొత్తం కవర్ అయ్యేలాగా చేసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది మైదా పిండి తీసేసుకోవాలి మనం.
చక్కగా ఆయిల్ వేసుకొని పైన కవర్ పెట్టుకొని జస్ట్ ఇలాగంటే ఇలా ఫ్రెష్ అయితే చక్కగా మనకు కావాల్సిన సైజులో వచ్చేస్తుంది అనమాట. అంతే. కొంచెం లూజుగా ఉన్న వల్లనే చక్కగా బొబ్బట్లు అన్నది మెత్తగా చాలా బాగా వస్తాయి అన్నమాట. మైదాపిండి ఎప్పుడు కూడా టైట్ కలుపుకూడదు, లూజ్గానే ఉండాలి కొంచెం, అప్పుడు బొబ్బట్లు బాగుంటాయి. పూర్ణ సెంటర్కి వచ్చేలా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఒక సైడ్కి వచ్చింది కదా పప్పు. నేను పూర్ణం అన్నది మరీ మెత్తగా చేయలేదు, మెత్తగా ఇష్టమైతే చేసుకోవచ్చు. నాకు ఇలా కొంచెం పలుకుంటే బాగుంటుందని బద్దలు బద్దలు కొంచెం ఉంచాను, పలుకుంచాను. చూసారు ఎంత పలుసగా వచ్చినాయో బొబ్బట్లు. అవన్నీ పాన్ పెట్టేసి సెల్లో ఇలా కింద తిరగబడింది, అందుకని పాన్ పెట్టేసి నెయ్యి వేసాను అనమాట. ఎక్కువ నెయ్యితోటే కాల్చుకోవాలి. బాగా హీట్ అయింది కదా, ఫస్ట్ పెద్ద మంట ఉన్న తర్వాత అదిగోండి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఉడుకుతుంది. ఎక్కువ నెయ్యి ఉంటేనే బొబ్బట్టు అనేది టేస్ట్ అనమాట. అన్నీ అలా చేసేసుకోవాలి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదండి లూజ్గా ఉంది చూసారా మైదాపిండి, మెయిన్ టైట్ అస్సలు కలుపుకోకూడదు. అలా మొత్తం కవర్ చేసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా అలా చేసేసుకోవాలి. జస్ట్ అలా పావుంటే చాలు, మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. బొబ్బట్లు చాలా ఈజీగా సింపుల్గా రానోళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా బొబ్బట్లు అన్నది చేసుకోవచ్చు అనమాట. మనకు అలా పూర్ణం పై పైన కనిపిస్తేనే చక్కగా వస్తుంది అనమాట. నెయ్యి మనకి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బొబ్బట్టు టేస్ట్ ఉండాలంటే నెయ్యి మస్తు ఉండాలన్నమాట, ఎక్కువగా ఉండాలి. అన్నీ అలాగా రెడీ చేసుకొని పెట్టేసుకొని వన్ బై వన్ కాల్ చేసుకోవచ్చు. మొత్తం కాల్ చేసుకుందాం. రెడీ చేసేసుకొని ఫస్ట్ పెద్ద మంట పెట్టుకున్నాం, తర్వాత చిన్న మంట మీద కాల్చుకుంటే బొబ్బట్టు అనేది లోపలంతా చక్కగా ఉడుకుద్ది అనమాట మనకి. అలాగే రెడీ అయిపోయినాయి బొబ్బట్లు రెడీ. భక్షాలు కూడా అంటారు కదా, మేము బొబ్బట్లు అంటాం. Please like.